Hi viewers, మన చైనా వాళ్ళు, మన is nothing but ఏదైనా మనుషులు వాళ్ళు అది. సో మన చైనా వాళ్ళు ఏం చేశారు, బాత్రూమ్లకు సంబంధించి ఒక టైమర్లు అమరుస్తూ ఉన్నారు. ఇది ఇన్ వరల్డ్ వైడ్ ఉన్నటువంటి అందరూ కూడా ఆలోచింపజేస్తాం. ఎలా ఏంటి అంటే, ఒకటి సిస్టమేటిక్గా ఉంది అని, రెండు ఆ బాత్రూమ్ లోపలికి వెళ్ళిన పరువు పోయేటట్టు ఉంది అని ఎలక్ట్రానిక్ టైమర్లు అమరుస్తున్నారు. లోపల ఎవరూ లేరు వాష్రూమ్ లోపల. Then బయట గ్రీన్ సింబల్ చూపిస్తుంది, దాని అర్థం వచ్చేసి ఎంటీ అన్నట్టు. లోపల ఎవరైనా ఉన్నారనుకుందాం, then red సింబల్లో చూపిస్తూ నీకు టైమింగ్ చూపించింది, ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు అని. అంటే లోపలికి వెళ్ళినోడు ఎన్ని సెకండ్ల పాటు ఉన్నాడు లేదా ఎన్ని నిమిషాల పాటు ఉన్నాడు అంటే, ఒరే వీడు లోపల అసలు ఏం చేస్తున్నాడు, బతికే ఉన్నాడా, లోపల పాట పాడడానికి వెళ్ళాడా, డ్యాన్స్ ఆడడానికి వెళ్ళాడా, లేదన్నప్పుడు నాట్యం చేస్తున్నాడా అని అనుకోవాలన్నమాట జనాలు ఆ టైమింగ్ చూసి. పరువు పోయేలా ఉందిరా బాబు అని మరికొంతమంది. ఇంకొంతమంది మాత్రం ఇది బాగానే ఉంది, ఆ ఉన్న టైంని బట్టి మనం అంచనా వేయొచ్చు, వీడు ఏ టైంకి బయటకు వస్తాడు ఏంటి అన్నట్టు. అప్పుడు జస్ట్ 30 సెకండ్స్ 1 మినిట్లో ఉందనుకో, ఇప్పట్లో వీటి రాడు, నెక్స్ట్ వేరే చూద్దాం. 5 మినిట్స్ 10 మినిట్స్ అయిందనుకో, త్వరలో వస్తాడు, బయట ఉందాం. సో వెయిటింగ్ అన్నది కరెక్ట్గా ఉండేది వాళ్ళు ఆలోచిస్తా ఉన్నారు. మీరేమంటారు? బాత్రూమ్ లోపలికి ఒకళ్ళు వెళ్ళారు, బయట టైం డిస్ప్లే అవుతూ ఉంది, దానివల్ల లోపల ఉన్నోడికి పరువు పోయిద్దా, బయట ఉన్నోడికి ఉపయోగమా? ఎంటీగా ఉంది, గ్రీన్ చూపిస్తుంది, అది బాగానే ఉంది, నో డౌట్ అసలు. అది ఈ టైమింగ్ చూపిస్తున్నది ఏదైతే ఉందో తేడాగా ఉందని అంటున్నారు. మీకు తేడాగా ఉందా, బాగుందా? కింద కామెంట్లో తెలియచేయండి.